బోర్డు సమావేశం కాబట్టి ఇది ఎప్పుడు జరిగినా అమ్మవారి పేరుతో అమ్మవారిని మనసులో మననం చేసుకుంటూ ప్రార్థించుకుంటూ రాబో అన్ని సమావేశాలు కూడా మంచిగా శాంతియుతంగా జరిగి ఈ యొక్క ధర్మకర్తల మండలి వారి పాలనా కాలం మొత్తం కూడా మంచి అభివృద్ధి జరగాలి, మంచి నేమ్ రావాలి. పాలక మండలి అనౌన్స్ చేయక ముందు నుంచి కూడా మనకు దసరా కూడా బాగా జరిగింది. రాబో భవానీ దీక్షలు కూడా ఇంకా మంచిగా జరగాలి. ఈ టెన్యూర్లో అనేక రకాలైనటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేసి భక్తులందరికీ కూడా మంచి సౌకర్యాలు కల్పించే దాంట్లో ఈ మండలి, ఈ యొక్క ధర్మ ధర్మకర్తల మండలి ఏదైతే ఉందో ఇదంతా కూడా మంచిగా నేమ్ తీసుకురావాలి అని చెప్పేసి ప్రార్థించుకుంటూ అర్చకులు ఏదైతే ఉన్నారో వారిని కూడా ప్రార్థన స్టార్ట్ చేసి కోరుతున్నాను.
ఓం శ్రీ కనకదుర్గా నమః. ఇప్పుడు అందరికీ మన ఈవో గారికి, అలాగే మన ఆఫీసర్లకి, మన సభ్యులందరికీ కూడా నా నమస్కారం. మరి ఈరోజు మొట్టమొదటి మన బోర్డు మీటింగ్ మనం కూర్చున్నాం. మరి అలాగే ఇంకెవరన్నా ఇద్దరు ముగ్గురు నలుగురు, మనం మూడు గంటలు అనుకున్నాం. మళ్ళీ నేనే ఇమీడియట్గా బాగుంది, ముందన్న అందరూ వస్తే ఇక్కడ బాగుంటుంది, మరి టైం బాగుందని నా ఉద్దేశంతో నేను పర్సనల్గా చూసుకున్నాను. మరి మనం స్టార్ట్ చేద్దాం పూజతో. ఎవరన్నా మన వాళ్ళు చూస్తారు, అందరికి కూడా మీరు కాపీలు వచ్చినాయి, అందరికీ ఒకసారి చదవండి.
గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః శృణ్వన్నోతిభిః సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనేవతి ధీనామవిక్రియవతు. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అమ్మలగన్న తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు దుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్.
ప్రసాదబల సిద్ధిరస్తు. అస్య సర్వేషాం భక్తజనానాం శ్రీ కనకదుర్గాంబాదేవి అనుగ్రహేణ అత్యంత సేవాభాగ్య ఫల ప్రాప్తిరస్తు. తథాస్తు తథాస్తు తథాస్తు. అమ్మవారి ఆశీస్సులతో దిగ్విజయమానంగా శోభాయమానంగా అమ్మవారి యొక్క సేవ చేసుకుంటూ అమ్మవారి కరుణా కటాక్ష వీక్షణాలకి అందరూ కూడాను పాత్రులవ్వాలని మనస్ఫూర్తిగా జగన్మాతను వేడుకుంటూ స్వస్తి. అందరూ కూడా కూర్చుంటారు.